Hi hello friends, welcome back to the my channel village pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి, నేనైతే సామాన్లన్నీ వేసుకొని కడగడానికి అయితే కూర్చునేసాను. ఇంకా Ramzan పండగ అయితే దగ్గరకు వచ్చేసింది కదా. ప్రతి పండగకి మేమైతే ఈ విధంగా ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బండపైనటివి, అల్మారాలోటివి మొత్తం అయితే తీసేసి మొత్తం క్లీన్ చేసుకుంటాము. సో ఈ ఇయర్ కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. మా అమ్మ అయితే నేను నిన్న కొన్ని సామాన్లు అయితే కడిగేశాను. కొన్ని సామాన్లు కడిగినటివి అయితే మా అమ్మ ఈరోజు బండపైన అయితే సర్దుతూ ఉంది. ఇంకా మిగతా సామాన్లు అయితే నేను కడుగుతా కూర్చున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే వాచ్ చేయండి. కొత్త వాళ్ళు నా videos చూస్తూ ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎలాంటి videos చేయాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్. నేనైతే videos చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అప్పటి వరకు నా డైలీ రొటీన్ అయితే వ్లాగ్స్ చేస్తూనే ఉంటాను, వాచ్ చేయండి. ఇంకా ఇంకా నా బ్యాక్ videos కూడా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఇవైతే మార్నింగ్ నుంచి వాష్ చేసి ఎండలో అయితే ఆరబెట్టేశాను ఈ సామాన్లు. ఇంకా ఈ సామాన్లన్నీ ఇంకా తీసేసి ఇప్పుడు వాష్ చేస్తున్నాను కదా, ఇంకా ఆ సామాన్లు అయితే వేయాలి. బయట మంచం అయితే వేసేసి ఇంకా ఎండలో అయితే వేసాను ఫ్రెండ్స్ ఈ సామాన్లన్నీ. చూడండి, మీరు కూడా పండగ పనులు అయితే మొదలు పెట్టారా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ప్రతి సంవత్సరం ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇంట్లో ఉన్న సామాన్లు, దుప్పట్లు, దుండ్లు మొత్తం ఇంకా ఇంటితో సహా మొత్తం cleaning అయితే చేసేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూడండి, మా అమ్మ అయితే మొత్తం అయితే సర్దేసింది. నిన్న కడిగినట్టు ఫ్రెండ్స్ ఇవన్నీ. నిన్నైతే నేను వీడియో తీయలేదు, ఇంకా ఈరోజు అయితే తీసాను ఫ్రెండ్స్. ఇంకా సామాన్లు అయితే చూడండి, ఇవే మా ఇంట్లో ఉండే సామాన్లు. బండ పైన అయితే నీట్గా సర్దేసింది మా అమ్మ. ఇంకా ఇప్పుడైతే నేను వాష్ చేసి ఈ సామాన్లన్నీ టౌన్కి కూడా వెళ్ళాలి ఫ్రెండ్స్. సో టౌన్కి వెళ్ళి ఏం చేస్తాను, ఏం తీసుకుంటాను అనేది కూడా ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా ఇక్కడైతే చూడండి, నేను కొన్ని plates అయితే వాష్ చేశాను. ఇంకా మంచం పైన స్టీల్ సామాన్లన్నీ వేసి ఉన్నాను కదా, ఆ స్టీల్ సామాన్లన్నీ తీసేసి ఇంకా లోపలైతే పెట్టేశాను. అవైతే ఇంకా అమ్మ సర్దుతూ ఉంది. ఇంకా ఈ plates అయితే కడిగినట్టువి ఇంకా ఎండలో వేసేసి నెక్స్ట్ అయితే cups అయితే కడగడం స్టార్ట్ చేశాను. cups అన్నీ కడుగుతూ ఒక బకెట్లో అయితే వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే bowls ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఆ bowls కూడా స్టార్ట్ చేసేసాను వాష్ చేసేయడం. ఇంకా Ramzan నెల కదా ఫ్రెండ్స్, ఈ Ramzan నెలలో మేమైతే ఆష్ కూడా రెడీ చేస్తాము. త్రీ డేస్ అయితే మా ఇంట్లో ఆష్ రెడీ చేస్తాం ఫ్రెండ్స్ మసీద్కి. సో ఆ videos కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను.
లాస్ట్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్ Ramzan ఆష్ చేసే వంతు మా మా ఊర్లో. ఇంకా త్రీ డేస్ చేస్తాం కదా, ఆ videos కూడా పోస్ట్ చేస్తూనే ఉంటాను. అప్పటి వరకు మేమైతే ఆష్ వంతు వచ్చే వరకు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం. ఇక్కడైతే చూడండి, ఇంకా మొత్తం అయితే నేను ఎండలో అయితే ఆరబెట్టేసాను ఫ్రెండ్స్ సామాన్లన్నీ. ఇంకా నెక్స్ట్ అయితే గెంజిగడ్డలు అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్ ఫోర్ డేస్ ముందు. ఆ గెంజిగడ్డలు అయితే పిల్లలు ఉడకబెట్టి ఇవ్వు అని అరుస్తూ ఉంటే సో పిల్లలకైతే ఈ ఉడకబెట్టి ఇచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం వంకాయ బజ్జీ అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అయితే కట్ చేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. పిల్లలు అమ్మమ్మ కూర్చొని అయితే ఇంకా గెంజిగడ్డ అయితే తింటూ ఉన్నారు. ఇంకా అమ్మ చేత అయితే నేను కాకరకాయలు ఇచ్చేసాను. కాకరకాయలు అయితే కోసిస్తూ ఉంది, తాలింపు చేద్దాము అని కాకరకాయలది. ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయితే మా ఇంట్లో వంకాయ బజ్జీ, కాకరకాయ తాలింపు, నెక్స్ట్ అయితే రైస్ ఫ్రెండ్స్. ఇదే మా ఇంట్లో లంచ్. ఇంకా నెక్స్ట్ అయితే త్వరగా త్వరగా వంట చేసేసి తినేసిన తర్వాత మేమైతే ఆటోని పిలిపించుకొని వెంకటగిరికి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూడండి, మా నాన్న అయితే ఆటోలో ఇప్పుడే వచ్చారు. రెండు రైస్ బస్తాలు అయితే వేసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇంట్లో అయితే రైస్ అయిపోయాయి, పొలంలో పండిన రైస్ వాడుతూ ఉన్నాం కదా, అవి అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. అందుకోసం ఈరోజు షాప్ నుంచి కొనుక్కొని రెండు బస్తాలు అయితే తీసుకొచ్చేసారు. ఇంకా ఒక బస్తా అయితే లోపల పెట్టేశారు మా డాడీ. ఇంకా రెండో బస్తా చూడండి, మా బాబు పడతాడంట లోపలికి, దాంతో అయితే ఇంకా తోస్తూ ఆడుతూ ఉన్నాడు. ఇంకా రెడీ అయిపోయి మేమైతే వెంకటగిరి బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. మా తమ్ముడికి కూడా ఎగ్జామ్ ఉందంట, సో మా తమ్ముడు కూడా వస్తూ ఉన్నాడు మాతో పాటు. ఈరోజు టూ ఓ క్లాక్కి ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయిపోతుందంట. ఇప్పుడైతే టైము వన్ థర్టీ అవుతా ఉంది ఫ్రెండ్స్. సో మేమైతే టౌన్లోకి బయలుదేరిపోయాము. ఇంకా టౌన్లోకి వెళ్ళి నేను ఏమేం చేస్తాను, ఏం తీసుకుంటాను, ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు పోస్ట్ చేస్తే వీడియో అయితే లెంత్ అయిపోద్ది. సో నెక్స్ట్ వీడియోలో నేనైతే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే మేము టౌన్లోకి రాగానే ఇక్కడ చూడండి, రైల్వే స్టేషన్ దగ్గర గేట్ అయితే వేసేస్తున్నారు ఫ్రెండ్స్. మేము ఎప్పుడు వచ్చినా అంతే ఫ్రెండ్స్, గేట్ అయితే ఖచ్చితంగా వేసేసే ఉంటారు. ఇంకా గేట్ వేసేసారు. ఇంకా గేట్ ఎత్తేసిన తర్వాత టౌన్లోకి అయితే వెళ్ళిపోయి బాబుకైతే ఫస్ట్ కొబ్బరి బొండం అయితే తాపిచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే మా పనులు అయితే స్టార్ట్ చేసుకునేసాం. మా తమ్ముడు అయితే కాలేజ్ దగ్గర దిగేశాడు ఎగ్జామ్ రాయడానికి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా videos కోసం ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి videos చేయాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.